జూన్ 8, 1963న ఒక పత్రికలో న్యూయార్క్ నగరంలోని the Bronx జూలో గొరిలా హౌస్ లో ప్రదర్శన గురించి ఒక ప్రకటన చేయబడింది. అందరూ వెళ్ళి ఆ జూకి వెళ్ళి చూడండి అని తన పత్రికలో ప్రకటించింది. ఇంతకీ ఏమిటా ప్రకటన అంటే, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జంతువు, the most dangerous animal in the world. ఇప్పటి వరకు జీవించిన అన్ని జంతువులలో ఇది మాత్రమే మొత్తం జాతుల యొక్క జంతువులు నిర్మూలించగలదు. ఇప్పుడు భూమిపై ఉన్న సమస్త జీవరాశిని తుడిచిపెట్టే శక్తి దానికి ఉంది. న్యూయార్క్ జంతు ప్రదర్శనశాలలో ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జంతువు ఉంది. దీనిని జూ అధికారులు నిగూఢమైన నేర్పుతో నిర్వహిస్తారు. భయంకరమైన జంతువుల మధ్య, మౌంటైన్ గొరిల్లా బోనుల మధ్య, పటిష్టమైన దృఢమైన కంపార్ట్మెంట్ మధ్య ఆ జంతువు ఉంది అని ఆ ప్రకటనలో చూసిన ప్రజలందరూ కూడా ఆ జంతువుని చూడటానికి క్యూ కట్టారు. అందరూ ఆసక్తిగా ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జంతువు అని భయం భయంగా వెళ్తున్నారు. వారు చూసేది నిస్సందేహంగా ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జంతువు. ఎస్, నేను చూశానని చూసిన సందర్శకులు చెప్తున్నారు. ఇది నిజం. ఆ జూ వాళ్ళు ఒక పెద్ద అద్దం పెట్టి ఆ అద్దం ముందు మీరు చూస్తున్నది ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన జంతువు అని ఎవరికి వారిని అద్దంలో చూపిస్తున్నారు. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? మనమే, మానవులమే అత్యంత ప్రమాదకరమైన వాళ్ళం. అద్దంలో చూసుకున్నట్టు మన ప్రవర్తనను చూసుకొని మంచి హృదయం గల మానవులుగా మిగిలిన శేష జీవితాన్ని జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకి ఇచ్చునుగాక. సందేశం చాలా స్పష్టంగా ఉంది.